బాస్, ఆ రామ లక్ష్మణుల గురించి, వారి అనుబంధం గురించి విని తరించామే గాని కల్లారా చూడలేకపోయామే అన్న ఫీలింగ్ ఉన్నవారు ఒక్కసారి ఒక్కసారి Chiranjeevi Pawan Kalyan చూడండి బాస్. కలియుగ రామలక్ష్మణుల్లా మీకు తప్పకుండా కనిపిస్తారు. తమ్ముడంటే అన్నకి అమితమైన ప్రేమ, ఇక అన్నంటే తమ్ముడికైతే పంచప్రాణాలు. పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారంటే ఎంత ప్రేమో gamechanger ఈవెంట్ లో మరొకసారి రుజువైంది. ఈ రోజు మీరంతా మమ్మల్ని ఓజీ అన్నా, గేమ్ చేంజర్ అన్నా అవన్నీ చిరంజీవి గారికే చెందాలి. ఎందుకంటే తను పడ్డ కష్టం వల్లే మేమంతా ఈ రోజు మీ ముందున్నాం అంటూ చాలా చాలా గొప్పగా చెప్పాడు. ఇప్పుడే కాదు బాస్, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ గెలిచి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు స్టేజ్ మీద చిరంజీవి గారి ఆశీర్వాదం కోసం పాదాభివందనం చేశాడు. అది చూస్తే ఇప్పటికి కూడా గూస్ బంప్స్ వస్తాయి. అన్నదమ్ముళ్ళంటే ఎలా ఉండాలి, ఇలా ఉండాలి. అందుకే కలియుగ రామలక్ష్మణులు మన Chiranjeevi Pawan Kalyan. మీరేమంటారు బాస్?